nalgondaలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ నిర్మాణానికి అనుమతి లేదని, దాన్ని కూల్చివేయాలని ఆదేశించారు. తాను అమెరికా వెళ్తున్నానని, ఆగస్టు 11న వస్తానని, ఈలోపే ఆఫీస్ను కూల్చివేయాలంటూ హుకుం జారీ చేశారు. మున్సిపల్ కేంద్రంలో అదనపు భవన నిర్మాణానికి శంకుస్థాపన చేయడానికి వచ్చేసిన సందర్భంగా మంత్రి అధికారులతో ఈ వ్యాఖ్యలు చేశారు.
ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా ఒక సిస్టమేటిక్గా ట్రాన్స్ఫర్స్ సక్సెస్ చేసి ప్రమోషన్ ఇచ్చి నిన్న ఎంపీగా నిన్న ఎల్బీ స్టేడియంలో 30,000 మంది సమక్షంలో నిన్న వాళ్ళందరూ కూడా బహిరంగ సభ జరుపుకున్నాం. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ చూసాం, కానీ గవర్నమెంట్ కాలేజీలో ఉన్న లెక్చరర్స్కున్న నాలెడ్జ్లో 10% కూడా నాలెడ్జ్ లేని వాళ్ళని అదే కాలేజ్ చేసుకున్న విద్యార్థుల్ని లెక్చరర్స్గా పెడతారు వాళ్ళు. ఇక్కడ ఉన్న లెక్చరర్స్ చాలా ఎంతోమంది మేధావులు. మొన్న నేను సీఎం గారు, శ్రీధర్ బాబు గారు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ప్రపంచ స్థాయిలో 170 ఎకరాలలో 370 కోట్లతో శంకుస్థాపన చేపించి వచ్చే ఇయర్కి ఎవ్రీ ఇయర్ 20,000 మంది డిగ్రీ చేసిన పిల్లలకు దాదాపు 18